అంత మెజారిటీతో ఎలా గెలిచాడు అనేది మీరు ఒకసారి సర్వే చేస్తే మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఏ గ్రామానికి పోయినా మేము ఓట్లు వాళ్ళకి వేయలేదు, మీకేస్తే జగన్ గారికి వేస్తే ఎక్కడికి పోయినాయి అని అడిగే పరిస్థితి చాలా విలేజెస్లో ఉంది. సో అదొక అనుమానం ఉంది. అది ఎన్ని కాన్స్టిట్యున్సీలో అలా జరిగాయి అనేది ఇక దేవుడికే తెలియాలి. రెండోది, జగన్మోహన్ రెడ్డి అబద్ధం చెప్పడానికి ఇష్టపడ్డు. తను ఏం చేస్తాడో ఏం చేయగలమో దాన్నే ఆయన చెప్పడం జరిగింది. ఆ దీంతోనే ప్రజల ఆశీస్సులతో ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా 5 years first day నుంచి తను ఏం చెప్పాడో దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి 5 years కూడా చిత్తశుద్ధిగా పనిచేయడం మనం కళ్ళారా చూసాం. అవి కాకుండా.
నమస్తే అందరికీ. ఈ వీడియో కొద్దిగా బూతులతో ఉంటుంది, చూడగలిగే వాళ్ళు చూడండి, లేని వాళ్ళు చూడబాకండి. ఎందుకనంటే కొంతమంది వ్యక్తుల్ని మనము చూస్తున్నప్పుడు we loss our control, మన కంట్రోల్ లాస్ అయిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక మాట అడుగుతున్నాను, ఒక తప్పు నేను చేశాను అనుకోండి, ఒక తప్పు నేను చేశాను, దాన్ని సమర్థించకూడదు, సమర్థించడు కూడా జెన్యున్గా అయితే. మరి వాడు అన్ని తప్పులు చేస్తున్నప్పుడు మీరు ఎలా సమర్థిస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు రోజా మాట్లాడుతుంది వినండి. ఆయన ప్రతివతా శిరోమణి ఎవరు, జగన్మోహన్ రెడ్డి దేశాన్ని ఉర్రూతలూగించాడంట, ఒక పంట పండించాడంట, వర్షాలు పంటల వర్షాలు పండించాడంట. అంటే ఆయన ప్రేమతో ప్రజల్ని బీభత్సంగా అసలు అభివృద్ధిలో ముంచినాడంట. జగనన్న అబద్ధమే మాట్లాడంట రాదంట, అన్నకి అబద్ధం మాట్లాడడం రాదంట. నవరత్నాలు అని చెప్పాడు, ఒక్క రత్నం కూడా కరెక్ట్గా చేసింది లేదు. అర్థమవుతుందా? ఎంత డబ్బు ప్రజల డబ్బును నాశనం చేసినాడంటే, ఏమ్మా పంది అక్క రోజా, పంది లంచ, నిన్ను అక్క అనకూడదు, లంజ నువ్వు, పంది లంజ రోజా, నువ్వు ప్రజల డబ్బు దెంగేసి వాడి రూపాన వాడి ద్వారా ప్రజల డబ్బు దెంగేసి హ్యాపీగా దాచుకున్నావు, నీకు ఆనందంగానే ఉంటుంది. సే లంజ, నీ దాష్టికానికి నీ నియోజకవర్గంలో ఉండే ప్రజలు నిన్ను గుద్దలు ఊసి మన తీసేస్తారు నీ నియోజకవర్గంలో.
ప్రతి ఒక్క నియోజకవర్గంలో అన్నకంటే మేమంతా అన్నకే వేసాము ఓట్లు, కానీ ఎలా అయ్యిందో తెలియటం లేదు. అవును, 2019లో 151 సీట్లు వచ్చినాయి కదా, అప్పుడు ఆ ప్రజలు అదే విధంగా అనుకోలేదా? ఏమే దునపోతా, ఊదుమొహం వేసుకొని దునపోతలాగా కేజీలు కేజీలు తిని తాగి పంది బలిసినట్టు బలిసినావు. గుంటలోకి కదా పోతావా నెక్స్ట్? బంగారంతో ఏమని పొడుస్తారు నిన్న? పందులకి చెప్పి పంది మాంసం అమ్మినట్టు అమ్మేస్తా నిన్ను. దున్నపోతు లంచ. ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు? వాడు నంగి నా కొడుకా? వాడు ఎప్పుడైనా వాళ్ళ ఇంట్లో నుంచి వాడికి సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, వాళ్ళ భార్యకి లక్షల కోట్ల డబ్బులు ఉన్నాయి, వాళ్ళ తాత రాజారెడ్డి దొమ్మిలు చేసి దెంగేసిన డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బుల్లో ఏనాడైనా ఒక్క రూపాయి ప్రజల కోసం ఖర్చు పెట్టాడా? నేను మిగతా పార్టీల గురించి మాట్లాడట్లేదు, ఎందుకంటే వాళ్ళ గురించి మాట్లాడితే నువ్వు పెద్ద తోపు మాదిరి మాట్లాడతావు కదా. పోనీ నువ్వు చెప్పు, 1000 రూపాయలు ఎప్పుడైనా నీ డబ్బులు సొంతగా తీసుకొచ్చి పెట్టావా? మీకు లక్షల లక్షల శాలరీలు ప్రజల డబ్బు దింగారు కదే, అవి కాకుండా ప్రజల దగ్గర భూములు కబ్జా చేశారు కదే, అది కాకుండా వాళ్ళ దగ్గర ఆస్తులని నూకేశారు కదే, అవి కాకుండా వీళ్ళని డెవలప్ చేస్తానని చెప్పి ఇన్ని లక్షల కోట్లు తినేశారు కదే. మిమ్మల్ని ఎట్ట వదలాలే పంది లంజలారా? చదువుకొని దంసప్ లంజా కొడుకులు అంటే మీకు సపోర్టింగ్గా వస్తారు. చదువుకున్న నా కొడుకు ఎవడూ కూడా మీకు సపోర్ట్ రారే. ఎట్లా వస్తారు? అడవిలో బతుకుతున్నామా, సమాజంలో బతుకుతున్నామా? రాజకీయాలంటే మీకు ఒకటే తెలుసు, దోచుకోవటం, చంపేయటం, దెంగేయటం. అర్థమవుతుందా? రాజకీయం అంటే ఇది కాదు, ప్రజల్ని అభివృద్ధి బాటలో నడపటం. మనకు శాలరీ తరపున ఒక్కొక్క ఎమ్మెల్యేకి 2.5 లక్షల రూపాయల శాలరీ ఎక్కడి నుంచి వస్తుంది? ప్రజలు ట్యాక్సుల రూపాన. ఒక లీస్ట్ అడుక్కు తినే బెగ్గర్ వాడు కూడా అడుక్కొని ఆ డబ్బుల్ని ఏదైనా కొన్నప్పుడు ట్యాక్స్ కట్టి మీకు పే చేస్తున్నాడే. పందిలంజా మండలారా, అడక్క తినే బెగ్గర మండలారా, నా వీడియో ఎవరైనా చూస్తే రక్తం ఉడకతుంది. కంప్లీట్ వీడియో ఎవరు చూడటం లేదు కాబట్టి మీరు బతికిపోతున్నారు. ఎట్లా మాట్లాడతావు నువ్వు? ఎలా మాట్లాడతావు? ఏ ధైర్యంతో మాట్లాడతావు? ఏ దమ్ముతో మాట్లాడతావు? వాడు అంటాడు కోతిరెప్పల నా కొడుకు మీ గజన్మోహన్ రెడ్డి.
జూలైలో వాళ్ళు గెలిచారు. జూలై నుంచి అప్పటి నుంచి ఏంది అప్పటి నుంచి అప్పటి నుంచి అంటున్నారు. మీరు 5 సంవత్సరాలు పెరిగినా అభివృద్ధి ఏది ఒక్కటి చెప్పు, నీకే వదులుతున్నాను. కొత్త బాల అభివృద్ధి చేసామని చెప్పు. ఏం అభివృద్ధి చేశారు మీరు? రేషన్ బియ్యం అమ్ముకోవడంలో అభివృద్ధి చేశారా? మీకు ఎవడైనా చెప్పాడా మేము రేషన్ బియ్యం ఇంటికి తెమ్మని చెప్పి? లేదా సచివాలయాలు మీ అన్న పెయింట్లు వేసుకోమని చెప్పి డెవలప్ చేశారా? టిడ్కో హౌసెస్ మీ అన్న పెయింట్ ఎంత ఖర్చు అవుతుంది పెయింటింగ్కి చెప్పందే? ఏనుగుని అంటున్నావు మనిషివి దెంగి తినేసి. నేనున్నానంటే నా డబ్బుతో నేను తిని బలిసానే, నా కష్టంతో నేను తిని బలిసాను. కానీ నువ్వు ప్రజల డబ్బు తిని బలిసావు. నీకు నాకు చాలా డిఫరెన్స్ ఉంది. నేను నా కష్టార్జితంతో తిని ఇలా ఉన్నాను. నువ్వు మాట్లాడుతుంటే గుండెల్లో గుణపం దించినట్టు బాధగా ఉంది. నువ్వే కాదు, ఈ వైసీపీని ప్రేమించే ఉన్మాదులు అంటున్నాను నేను. ప్రతి ఒక్కడు ఉన్మాదులే. చిన్న లాజిక్ పాయింట్ చెప్తాను చూడు. ఇప్పుడు నందిని నెయ్యి కొన్ని సంవత్సరాల నుంచి శ్రీవారికి సేవలో ఉంది. అసలు తిరుమల అంటేనే ఒక డిఫరెంట్ స్టేట్, దానికి గవర్నమెంట్తో సంబంధం లేదు. ఆ డబ్బుకి ట్యాక్స్ అనేది లేదు, దానికి మీకు సంబంధం లేదు. సే పందిరోజా, నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ఏ క్రిస్టియన్ చర్చికైనా ఒక హిందువుని ఇన్ఛార్జ్గా పెట్టారా? ఈ చర్చిలన్నీ కూడా మెయింటెనెన్స్ చేసేది క్రిస్టియన్ మతస్థులు. ఈ చర్చిలన్నీ కూడా మన కంట్రీ కాదు, ఇతర కంట్రీ ఫండ్ కింద నడుస్తాయి. ఏ చర్చిలైనా పెద్ద పెద్ద చర్చిలు, ఏ వాటి కింద ఉండే కాలేజెస్ కావచ్చు, వాటి కింద ఉండే స్కూల్స్ కావచ్చు. ఈ నా పొద్దునే అడుగుతున్నాను, ఇవన్నీ కూడా ఒక ఇతర స్టేట్ల నుంచి కమర్షియల్గా వచ్చినట్టు. కేఏ పాల్ కావచ్చు, వాటి కింద నుంచే ట్రస్ట్లు కావచ్చు. మరి ఎందుకని హిందువుని దాంట్లో పెట్టట్లేదు? ఒకటి పక్కన పెట్టు. ఏ ముస్లిం మసీదుకైనా హిందువుని పెడతారా ఇన్ఛార్జిగా? మరి లంజల్లారా, లంజా కొడక, లంజా, నిన్ను అడుగుతున్నానే, మా గుడికి, హిందువుల గుడికి క్రిస్టియన్ నా కొడుకులను దెంకొచ్చి ఇన్ఛార్జీలుగా పెడతారు మీరు?
ఇన్ఛార్జీలకు పెడతారా? అంత గుద్దలో దమ్ముందా మీ కొవ్వు లంజా కొడకలారా? ఈ దేశంలో ప్రజలందరూ ఒకటయ్యి ఆ వెంకటేశ్వర స్వామి నిజంగా ఆయన కోపం అనేది మీకు గనక తగిలితే దేశంలో ప్రజలంతా ఒకటయ్యి రే నువ్వు ఎక్కడున్నా కూడా పట్టుకొని చంపేస్తారు, గుర్తుపెట్టుకో. ఏ పంది రోజా నువ్వు కూడా రెచ్చిపోతున్నావు, నీ ఇంటికి వచ్చి కోక ఇప్పి కొడతారు, మరి కోక చింపి చింపి కొడతారు నేను, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. లంచ ఏ మీ డబ్బులు అవి? జగన్మోహన్ రెడ్డి డబ్బులు అవి ఏమన్నా? జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్టరీలో తీసుకొచ్చిన డబ్బా? ఎవరు మార్చమన్నారు నెయ్యిని? నెయ్యిని ఎవరు మార్చమన్నారు? క్వాంటిటీ ఎవరు తగ్గించమన్నారు? ఆయన కలియుగ దైవము. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క సామాన్యుడు కూడా అయ్యా నువ్వు బాగుండేది కాకుండా దేశంలో ప్రజలందరూ కూడా నీ దగ్గరకు వచ్చినప్పుడు చల్లగా చూడు స్వామి, వాళ్ళందరినీ కాపాడు, నీ ద్వారా వాళ్ళందరికీ అన్నప్రసాదం అందజేయి, మంచి ఆశీస్సులు నువ్వు. ఎంతమంది పేదలు బతుకుతున్నారు తెలుసా అక్కడ? మీరు అక్కడ పాలిటిక్స్ ఆడతారే. 320 రూపాయలు నెయ్యి వస్తే దాన్ని వాడమని వెంకటేశ్వర స్వామి చెప్పాడా మీకు? అడిగాడు మిమ్మల్ని ఒకసారైనా? ఆయన అడిగాడు నువ్వు తెలిసి నా డబ్బులు వృధాగా పోతున్నాయి జగన్మోహన్ రెడ్డి, నువ్వు మీ బాబాయికి మీ మామకి చెప్పి నెయ్యి నడిపించని చెప్పి అడిగాడా? ప్రజలు ఏమన్నా అడిగారా? ప్రజల దగ్గర డబ్బు దెంగేశారు, బాగుంది. కొన్ని ఆస్తులు దెంగేశారు, బాగుంది. వాళ్ళ మనోభావాలను దెంగేశారు, బాగానే ఉంది. దేవుడి దగ్గర ఆటలాడతారే, మీకు ఎంత కొత్తకు అనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు. వైసీపీని ప్రేమించే ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, మీకు సిగ్గు లజ్జ మానం బుద్ధి గడ్డి ఏం లేవురా మీకు? మీరు మనుషులు కదా? ఎట్ట నమ్ముతారు వాడి మాట? ఎట్ట? ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను, కరెక్ట్గా మనసుతో ఆలోచించండి, మనసుని మైండ్ని ఒకటి చేయండి, ఈ రెండింటికి రిలేషన్ ఉంటుంది. దీంతో మాట్లాడబాకు, దీనికి చెప్పి దీంతో మాట్లాడు, దీనికి చెప్పి మనసుకి మైండ్తో ఆలోచించి తర్వాత మాట మాట్లాడు. ఒకడు అంటాడు, అబ్బెబ్బే మా జగన్ వాడు బొచ్చ బొచ్చ, వాడు ఒక బొచ్చి, నోట్లోంచి మాటే సరిగా రాదు, వాడికి ఎందుకు? ప్రజలు పడే కష్టాలు తెలుసా మీకు? తెలుసంటే వాళ్ళ బాధలు తెలుసా?
ఏసీ రూమ్లో కూర్చొని పందిలాగా తాగేసి తినేసి దునపోతలాగా శరీరం పెంచి మాట్లాడడం కాదు. రే జగన్, నీకు చెప్తున్నా గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఆ హిందీ హీరోయిన్ ఉంది, ఆ అమ్మాయికి 5 కోట్లు తీసుకొని ఆ అమ్మాయిని ఆ విధంగా చేయించావు. అదే నీ కూతుళ్ళకో లేకపోతే నీ భార్యకో జరిగితే నువ్వు చేసిన ఒక మంచి పని చెప్పు, ఒక మంచి పని చెప్పుకొని. అదే దుర్మార్గాలు చెప్పమంటే 1000 చెప్తా నేను. నువ్వు చేసినట్టువే, నీ కళ్ళ ముందటివే. మీ చిన్నాయని చంపినావు, దాని కేసులో ఉంది. 5 సంవత్సరాల పరిపాలనలో ఉండి తేల్చలేకపోయినావు. ఇప్పుడు ఒకటి అనుకుందాం, ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఒకరిని కొడితేనే మన మనసు ఒప్పుకోదు, ఓడి తిరగబడతాం, ఏదో ఒకటి చేస్తాం. అటువంటిది 5 సంవత్సరాల్లో నువ్వు సీఎంగా ఉండి నీ చిన్నాయని చంపేసిన వాళ్ళు ఎవరో తెలియదు అని చెప్పి 5 సంవత్సరాలు నడిపేసినావంటే ప్రజలు ఆలోచించలేరా? ప్రజలు ఏమైనా ఎరుపుకులా నీలాగా? ఏమనుకుంటున్నావు? ఒరే ఉండొచ్చురా. ఇప్పుడు ఈ 11 సీట్లు వచ్చాయి చూసావా, ఆ 11 సీట్లు ఎవరిచ్చారంటే థమ్సప్ ఏలి ముద్రగాళ్ళు, చదువుకోని లోక జ్ఞానం లేని వాళ్ళు. అర్థమైందా? నీ ద్వారా డబ్బులని సేకరించి దాచుకున్న వాళ్ళు, వాళ్ళు వేసుంటారు. అర్థమైందా? ఇంకా చదువుకున్నవాడు కానీ, లోకజ్ఞానం ఉండేవాడు కానీ, నీ ద్వారా లబ్ధి పొందని వాడు కానీ, వీళ్ళంతా కూడా ఇంతమంది ఉన్నారని చూపించడానికే ఆ ఎలక్షన్ జరిగింది. ఇప్పుడు నువ్వు కలియుగ దైవంతో ఆడుకున్నావు కదా, ఆ 11లో 11 కూడా రావు. నిన్ను తీసేస్తారు, నిన్ను లేపేస్తారు ఖచ్చితంగా. వాళ్ళని ఎక్కడ కొట్టున్నావు అంటే ఒక హిందువు ఎందుకురా, జైన్స్ తీసుకో, వాళ్ళు కనీసం నీసు అనేది ముట్టర్రా. గుడ్డు దగ్గరుంటే తినర్రా వాళ్ళు. వాళ్ళ చేత నువ్వు గొడ్డు మాంసం తినిపించావు, వాళ్ళ చేత పంది మాంసం తినిపించావు, వాళ్ళ చేత నువ్వు అన్యాయం చేయించావు. ఇది శాపంగా మారి, ఈ పాపం శాపంగా మారి నిన్ను ముంచేస్తుంది జగన్. మనుషుల్లోకి వచ్చావంటే అదే నీ ఆఖరి రోజు, గుర్తుపెట్టుకో. నీతో ఉండే చెంచా నా కొడుకులకు కూడా ఇదే గతి, వదలరు. వాళ్ళ మనసుల్లో ఎంతో బాధ ఉంది, ప్రతిరోజు బాధపడుతున్నారు, ప్రతిరోజు బాధపడుతున్నారు.
హిందువులే కాదు, ముస్లిమ్స్ కూడా కొంతమంది ఈ లడ్డుని తిన్న వాళ్ళు ఉన్నారు. ముస్లిమ్స్ని పందిని ముట్టుకుంటేనే 100 బావుల్లో స్నానం చేయాలి. అటువంటిది వాళ్ళ దగ్గర పంది కొవ్వుని తినిపించావు నువ్వు. నిన్ను వదలరు, వదలరు. చంద్రబాబు నాయుడు వచ్చాడు, ఆయనకు తెలియదా అన్నావు. 2023లో అయోధ్య ఓపెనింగ్ అప్పుడు 1,00,000 లడ్లు పంపించావు, నీకు తెలియదా? నిన్నెవడు మార్చమన్నాడయ్యా అసలు? మీ బాబాయిలకి, దొంగనా కొడుకులకి, స్టూవర్ట్పురం దొంగలకి, రే ఆల్రెడీ జరిగిన విపత్తులు చూస్తూ ఉన్నావు. నిన్ను వదలరు, నిన్ను వదలరు. నా మాట నువ్వే ఉరేసుకుని చచ్చిపో. ఒక హిట్లర్ రాగా నువ్వే ఉరేసుకుని చచ్చిపో. నా మాట ఇంట్లో చేసిన తప్పు కాబట్టి నువ్వే ఉరేసుకొని దాన్ని కూడా రాజకీయంగా వాడుకోమని చెప్పు. దాన్ని కూడా రాజకీయంగా వాడుకోమని చెప్పు. నీ భార్యని, మా ఆయన్ని అనవసరంగా దేవుడు ఉరేసి చంపేశాడు కాబట్టి మా ఆయన చేసిన తప్పేను, ఇంకా నెక్స్ట్ అయినా కూడా మాకు ఓటేయండి, అట్లయినా నేను కూడా ఎదవగా నీట్గా మా ఆయన చేసినట్టు చేస్తానని చెప్పి ప్రజలను అడుక్కోమని చెప్పు. నా మాటిని చచ్చిపో, వద్దు, బతకద్దు. నా మాటిని చచ్చిపో, ఉరే వేసుకో, ప్రశాంతంగా ఉంటుంది ఆ చావు. ఎవ్వరు వదలరు, వదలరు. నా మాటిని. ఎన్ని అకృత్యాలు చేసావురా? ఎన్ని అకృత్యాలు, ఒకటా రెండా చెప్పు. విజయసాయి రెడ్డి గారి నుంచి ఒక్కడు, దువ్వాడ శ్రీనివాసుల నుంచి ఎంత మందిరా, ఎంత మందిరా నీకు? ఒక్కరైనా మంచోళ్ళు ఉన్నారా? విడదాల రజని అదొక లంచ, అది భూముల్ని కబ్జా చేయటం, అది కూడా దానికి కూడా ఉంది. శామ్యులా, ఇప్పుడు నీకు శామ్యులా అని దేనికొచ్చుకున్నావుగా, ఆ అందంతో ఆగొడతావని చెప్పి దానికి ఎవడరా పడేది? దగ్గర నా కొడక. అదేమన్నా పెద్ద అందగత్తె లేకపోతే ఫేమస్ ఫిగర్ ఏమన్నా? ఫేమస్ ఫిగర్ ఏమన్నా? ఆ అందాన్ని చూసి ఓట్లేసి పది దానికి. నీ వల్ల దానికి వచ్చే ఆఫర్స్ కూడా పోయినాయి. ఏదో హ్యాపీగా ఒళ్ళు అమ్ముకొని బతుకుతున్నది, అవి కూడా పోయినాయి. ఆ ఒళ్ళు అమ్ముకునేదానికి కూడా ఛాన్స్ లేదు. నువ్వు ఒక బెగ్గర నా కొడుకు అయిపోతావు. మీకు అయిపోయిందిలే చరిత్ర.